నమస్తే. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటకి ఒక్కసారిగా కోపంతో రగిలిపోయిన జగన్. ఎందుకంటే మాటకు ముందు పదిహేను సంవత్సరాలు పొత్తులు అంటాం, మాటకు వెనక పదిహేను సంవత్సరాలు పొత్తులు అంటాం. అసలు కదిలిస్తేనే మా జోలికి రావద్దు, మమ్మల్ని విడదీయద్దు, మేము ఇలాగే పొత్తులో ఉంటాం పదిహేను సంవత్సరాలు అని చెప్పి ప్రతిసారి ఒక బహిరంగ సభ మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. సో కోపంతో రగిలిపోయిన జగన్ గారు పదిహేను సంవత్సరాల అధికారులు ఉండి మీరు ఏం సాధిస్తారు? రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు సింగిల్గా పోటీ చేసి నా మీద విజయం సాధించాడు. ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏం చేశాడు? రాష్ట్రంలో ప్రజలు ఓటేసి గెలిపిస్తే వాళ్ళకి ఎంతవరకు న్యాయం చేశాడు? ఇప్పుడు మీరు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చినాక ఒకటిన్నర సంవత్సరం అయింది, ప్రజలకి మీరు ఏం మేలు చేశారని చెప్పి, అసలు రాష్ట్రంలో ఎంత అభివృద్ధి చేశారని చెప్పి సూటిగా ప్రశ్నించడం జరిగింది. సో మన కూటమి పార్టీ పరిస్థితి మన కూటమి పార్టీ పరిస్థితి మనందరూ తెలుసు. అధికారంలోకి రాకముందు ఒక మాట చెప్పింది, అధికారంలోకి వచ్చినాక మరో మాట చెప్పింది. ఇప్పుడు జగన్ గారు ఇచ్చిన ప్రశ్నలకి సవాళ్ళకి కూటమి పార్టీ దగ్గర సమాధానం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఒక మాట, పొత్తు పొత్తు పొత్తు, దేనికి పొత్తు? సమాధానం లేదు. కూటమి పార్టీకి సంబంధించిన వాళ్ళు మినిస్టర్ నారాయణ గారు నేరుగా అమరావతి పోయాడు. పోయి అక్కడ ఒక టెంట్ వేసుకుని ఒక మీటింగ్ పెట్టాడు. పెట్టి అక్కడ ఉన్నటువంటి రైతులు మొత్తాన్ని పిలిచాడు. సో వాళ్ళందరూ హుటాహుటిన ఆశపడి ప్రభుత్వం నుంచి ఏదైనా ఒక మంచి చెప్తారేమో అని చెప్పి, అంటే ఏదన్నా గొప్ప అవకాశం ఇస్తారు కదా, పొలాలు ఇచ్చి మోసపోయాం కదా, ఏదైనా ప్రకటిస్తారని చెప్పి వాళ్ళందరూ ఆశగా పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. వచ్చినాక రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు సీఎం అయ్యాడు, బాగానే ఉంది. సో ఆ రోజు మీరు మా మీద నమ్మకంతో యాభై వేల ఎకరాలు ఇచ్చారు. కొన్ని పరిస్థితుల వల్ల రాజధానిని మేమేం కట్టలేకపోయామని చెప్పి నారాయణ గారు ఒప్పుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇంకో నలభై ఎకరాలు కావాలి, దయచేసి ప్రతి ఒక్క రైతును సహకరించండి, కూటమి పార్టీకి మళ్ళీ రైతులందరూ నలభై వేల ఎకరాలు పొలాలు ఇవ్వండి అని చెప్పి నారాయణ గారు చెప్పడం జరిగింది. ఓకే, రైతులు ఒప్పుకున్నారు, మేము మీకు పొలాలు ఇస్తాం, నలభై వేలు కాదు ఇంకొక నలభై వేలైనా ఇస్తాం, కానీ మన ఇద్దరి మధ్య, ఏదో రైతుల మధ్య ఈ కూటమి పార్టీ మధ్య ఒక అగ్రిమెంట్ రాసుకుందాం. మీరు మూడు సంవత్సరాలు టైం అడిగారు. నారాయణ గారు నాకేం చెప్పాడు, మూడు సంవత్సరాల్లో రాజధాని మొత్తం కట్టేస్తాం, అభివృద్ధి చేస్తాం, సో మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదని చెప్పి నారాయణ గారు చెప్పడం జరిగింది. నారాయణ గారు చెప్పిన వెంటనే అక్కడ ఉన్నటువంటి రైతులు స్పందించి, మీకు మూడు సంవత్సరాలు కాదు నాలుగు సంవత్సరాల సమయం ఇస్తాం, నాలుగు సంవత్సరాల్లో మీరు కానీ అభివృద్ధి చేయకపోతే మేము ఇచ్చిన పంట పొలాలకి ఒక ఎకరాకి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టండి అని చెప్పి స్ట్రైట్గా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత రైతులు ఎందుకు భయపడుతున్నారు, అసలు రైతులకు ఎందుకు ఇంత తెలివి వచ్చిందంటే, రైతులు ఒక్క మాటలు చెప్పాలంటే సంవత్సరానికి మూడు పంటలు పండించే రైతులు ఈరోజు మోసపోయారు.
నిజంగా యాభై ఎకరాల రాజధాని అంటే ఒక పెద్ద సిటీ అయిపోద్ది. అంటే తెలుగు రాష్ట్రాలు ఎక్కడ లేని రాజధాని మన దగ్గర కడతారు, ఎక్కడ లేని ఇండస్ట్రీలు మొత్తం మన రాష్ట్రానికి వస్తాయి. సో మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకుల వాళ్ళ జీవితాలు బాగుపడుతుందని చెప్పి అమరావతి రైతులు మొత్తం కూటమి పార్టీ మీద ఒక నమ్మకం పెట్టుకున్నారు. చివరికి వాళ్ళు పెట్టుకున్న నమ్మకం మొత్తం ఒక్కసారిగా నిరాశ మిగిల్చింది. మనందరం చూసాం, మొన్నటి వరకు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు అమరావతి రైతులు మొత్తం జగన్ గారికి వ్యతిరేకంగా ఆ అమరావతి ప్రాంతం నుంచి నేరుగా తిరుపతి దాకా పాదయాత్ర చేశారు. సో ఇప్పుడు పాదయాత్ర చేసిన రైతులు కూడా కూటమి పార్టీ మీద అసహనంతో, కూటమి పార్టీ మీద ఆగ్రహంతో వ్యతిరేకత తెలియజేస్తున్నారు. ఆ రోజు మీ మీద కోపంతో, మీ మీద నమ్మకం లేక అమరావతి నుంచి తిరుపతి వరకు పాదయాత్ర చేశాం. మళ్ళీ రోజు మీకు అవకాశం ఇస్తే ఏదో ఒక వంకలు జగన్ గారి మీద చెప్పి మీరు రాజధాని కట్టకుండా మేము ఇచ్చిన భూములు అక్కడే పాడుపడిపోయినాయి అని చెప్పి రైతులు మాట్లాడడం జరిగింది. రైతులు ఇంకో భయం కూడా ఉంది. ఇప్పుడు నలభై ఎకరాల భూమి కానిస్తే రేపొద్దున అంటే ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారు సీఎం అవుతాడు. సీఎం అయిన వెంటనే అమరావతిని పట్టించుకోడు. ఫస్ట్ నుంచి కూడా జగన్ గారు చెప్పుకుంటూ వస్తుంది ఒకటే, ఎన్నో విధాలుగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే మన రాష్ట్రానికి మూడు రాజధానులు ఉండాలని చెప్పి జగన్ గారు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఇప్పుడు రైతులు కూడా ప్రతి ఒక్క రైతు అనుకుంటున్నారు, రేపు పొద్దున్న జగన్ గెలుస్తాడు, అమరావతిలో పెద్దగా పట్టించుకోడు, మూడు రాజధానుల మీద ఫోకస్ పెడతాడని చెప్పి అమరావతి రైతులు మొత్తం భయపడుతున్నారు ఇప్పుడు. సో వాళ్ళ భయం మొత్తం క్లియర్ అవ్వాలంటే ఇప్పుడున్నటువంటి కూటమి పార్టీ వాళ్ళకి ఒక అగ్రిమెంట్ రాసియాలి. అగ్రిమెంట్ రాపిసి రేపు ఏ ప్రభుత్వ అధికారులకు వచ్చినా సరే, ఏ ఇంకోరు సీఎం అయినా సరే, మీకు ఇచ్చిన అగ్రిమెంట్ ప్రకారం సంవత్సరం సంవత్సరం మీ ఇక్కడ రాజధాని కట్టబోతే మీకు ఐదు లక్షలు ఇస్తామని చెప్పి అగ్రిమెంట్ ఇస్తేనే వాళ్ళు ఓకే చేస్తా ఉన్నారు. ఇప్పుడు కూటమి పార్టీ అగ్రిమెంట్ రాసిద్దా? అగ్రిమెంట్ రాయదు. పోనీ కూటమి పార్టీ రైతులు మాట్లాడిన సమస్యలకి సమాధానం చెప్పగలదా? చెప్పలేదు. ఎందుకంటే కూటమి పార్టీ ఆల్రెడీ మోసం చేసింది. వాళ్ళు మోసపోయారు కూడా. రెండు వేల పద్నాలుగు అధికారంకి వచ్చినాక ఐదు సంవత్సరాలు చేశారు. కడతాడు కడతాడు కడతాడని చూస్తే ఏమి లేదు. హెలికాప్టర్ వేసుకోవడం, అటు ఇటు తిరగడం, కారులో తిరగడం, ఆ తర్వాత ఏదో ఒక బిల్డింగులు శంకుస్థాపన చేయడం, చిన్న గుణాదర చేయడం, ఇవే జరిగింది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ ప్రజలు పానీలే కడతాడని చెప్పి ఓట్లేసి గెలిపిస్తే సిఆర్డిఏ ఒక బిల్డింగ్ ఓపెనింగ్. సో ఆ బిల్డింగ్ వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందంటే ఏం లేదు. ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి అధికారులు పోయి మళ్ళీ అక్కడ ల్యాండ్ పూలింగ్ చేస్తారు. మళ్ళీ రాజధానికి వేల ఎకరాలు కావాలి ఇవ్వాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతులు మొత్తాన్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. సో రైతులు మాట్లాడిన ప్రశ్నలకి మినిస్టర్ నారాయణ గారు షాక్ అయిపోయాడు. నారాయణ గారు ఒకే ఒక మాట అన్నాడు, నువ్వు లాజిక్తో మాట్లాడుతున్నావు, తెలివిగా ప్రశ్నలు చేస్తున్నావు, అది కరెక్ట్ కాదు అని చెప్పి నారాయణ గారు రైతులకు సమాధానం చెబుతున్నాడు.
రైతులు ఎవరైనా ఎన్ని రోజులైనా ఉపయోగపడతారండి? ఇప్పుడు ఒక పంట పండిస్తాడు, ఆ పంట మీద ఆధారపడి బతికే రైతు మూడు పూట్ల అన్నం తింటాడు, వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటాడు. లేదంటే వాళ్ళ పిల్లలు ఏదైనా కూలినాలు పనులు చేయకుండా మంచి ఉన్నత చదువులు చదివించుకుంటాడు. లేదంటే అసలు రాష్ట్రాన్ని వద్దురా బాబు, పక్క రాష్ట్రంలో పోయి చదువుకోండి అని చెప్పి ఇక్కడ పండించిన పంట మీద వచ్చిన పది రూపాయలతోటి పక్క రాష్ట్రంలో పోయి వాళ్ళ డబ్బులు పంపిస్తూ ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళకి అవకాశం కూడా లేదు. ఒక మాటలో చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు కూడా భూములు ఇచ్చిన రైతులు బోరు నేడుస్తున్నారు. సాధించింది ఏమన్నా ఉందంటే చెప్పుకోవడానికి రైతుల దగ్గర ఏ ఒక్కటి కూడా లేదు. సో ఇప్పుడు రైతులు మొత్తం మళ్ళీ ఒకటే నిర్ణయం, మా భూముల జోలికి వస్తే అమరావతిలో మహాధర్నా మొదలు పెడతాం, అమరావతిలో టెంట్లేసి కూర్చుంటాం, దయచేసి మా దగ్గరికి మీరు రావద్దు, మేము మీ దగ్గర రాం, మా భూముల జోలికి వస్తే మటుకి ఇక్కడే మా ప్రాణాలు కూడా వదులుకుంటామని చెప్పి రైతులు మొత్తం ఈరోజు గట్టిగా మాట్లాడడం జరుగుతుంది. కనీసం నేను అడుగుతున్న కూటమి ప్రభుత్వాన్ని, రెండు వేల పద్నాలుగు సీఎం అయినప్పుడు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, ఎందుకు మీరు ఇండస్ట్రీలు తీసుకురాలేపారు, ఎందుకు ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేపారు? సో ఇప్పుడు ఇరవై నాలుగులో మీకు అధికారం వచ్చింది కదా, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు అక్కడ ఏం సాధించారు? ఎంత పెద్ద బంగ్లాలు కట్టారు? ఎంత పెద్ద రాజధాని నిర్మించారు? నేను అడుగుతున్నా, కర్ణాటకలో ఎంత పెద్ద రాష్ట్ర రాజధాని ఉంది? తెలంగాణ స్టేట్లో ఎంత పెద్ద రాజధాని ఉంది? తెలుగు రాష్ట్రంలో ఎక్కడ లేని రాజధాని <clears throat> మన ఆంధ్రాలో కడతారా? దయచేసి ప్రతి ఒక్క రైతును ఆలోచించండి. కూటమి పార్టీ మీద మీకు నమ్మకం ఉండొచ్చు, కూటమి పార్టీకి మీరు ఓట్లేసి ఉండొచ్చు, చంద్రబాబు గారి మీద మీకు విపరీతంగా ప్రేమ ఉండొచ్చు. సో మాకు కూడా కూడా మాకు కూడా చంద్రబాబు గారి మీద ప్రేమ ఉంది. మేము కూడా కూటమి పార్టీకి అనుకూలంగా మాట్లాడతాం. ఎందుకంటే కూటమి పార్టీ మంచి పనులు చేస్తున్నప్పుడు మంచి గురించి చెబుతాం. అక్కడ ఎవరన్నా రైతులు నష్టపోతుంటే, పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంటే వాటి వరకు మేము ప్రశ్నిస్తాం. సో నేను చెప్పదలుచుకుంది ఒకటే, కూటమి ప్రభుత్వానికి మీకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, మన రాష్ట్రంలో రాజధాని కట్టాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల మీద మీకు ప్రేమగానే ఉంటే ఫస్ట్ మీరు తీసుకున్న యాభై ఎకరాల్లో రాజధాని కట్టండి. ఎక్కడెక్కడి నుంచో కంపెనీలు తీసుకొస్తారు, ఆ కంపెనీలకు ఒక ఎకరాన్ని తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. నేను అడుగుతున్నా, అదే తొంభై తొమ్మిది రూపాయలకి నేను కొంటా, ఒక ఎకరా నాకు ఇవ్వండి. నిన్న బీసీవై పార్టీ రామచంద్రరాజు గారు సవాలు విసిరాడు, వెయ్యి ఎకరాలు నేను కొంటా, వెయ్యి ఎకరాల ల్యాండ్ నాకు తొంభై తొమ్మిది రూపాయలకి అమ్మండి, లేదంటే ఎకరా రెండు వందలకు అమ్మండి అని చెప్పి సవాలు విసిరాడు. కానీ కూటమి పార్టీ ఇప్పుడు కూడా రామచంద్రరాజు గారికి సమాధానం చెప్పే పరిస్థితి లేదు. దయచేసి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క రైతును గమనించండి. మన రాష్ట్రానికి రాజధాని కావాలి, ఎవరు కూడా వద్దనరు, ఎవరు కూడా అడ్డుకోరు. కానీ మన రాష్ట్రానికి తగ్గ రాజధాని కట్టండి. మన రాష్ట్రంలో ఎంతవరకు రాజధాని ఉంటే అంతవరకు సరిపోద్ది. ఎన్నో వేల ఎకరాలు కట్టాలి. సో ఇక్కడ ఉన్నటువంటి రాజధాని మీద నుంచొని చూస్తే ఇతర రాష్ట్రాలు మొత్తం కనపడుద్ది అనుకోవడం అనేది మన కల. దయచేసి ప్రతి ఒక్క రైతన్న తెలివిగా రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ సమాధానం చెప్పుకొని మీ భూములు మీరు కాపాడుకోండి. రేపు పొద్దున్న మీకు ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకు రాలేరు. Thank you.